క్లాస్ రూమ్లో రూపొందించబడుతుంది అనేటటువంటి నియమంతోనే రూపొందించబడినటువంటి విద్యా విధానం ఇది. ఇప్పుడే కాదు, పూర్వకాలం నుంచి కూడా అనేక విధాలైనటువంటి విద్యా విధానాలతోని కొనసాగుతూ వచ్చిన తర్వాత మోడర్న్ ఏజ్లో అనేక సంస్కరణల తర్వాత పాఠశాల విద్య అనేది చాలా టెక్నిక్స్తోని నడుస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఈ ఇంటీరియర్లో ఇంత చివరన ఉన్నటువంటి గ్రామంలో కూడా ఒక గొప్ప కార్యక్రమం చోటు చేసుకోవడం అనేది నిజంగా ఉపాధ్యాయులను అభినందించాల్సినటువంటి సందర్భం ఉంది, ముఖ్యంగా విద్యార్థులు. అయితే ఇక గోయింగ్ తర్వాత వాళ్ళ స్థానంలోకి 9th class విద్యార్థులు వెళ్తారు. ఏ వ్యక్తి యొక్క ఎక్స్పీరియన్స్ అయినా, ఫ్రెండ్షిప్ అయినా, లేకుంటే రిలేషన్షిప్ అయినా స్కూల్లో ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలం పాటు అక్కడ పెరిగిన వాతావరణము, వాళ్ళతో పాటు చదువుకున్నటువంటి విద్యార్థులతోని ఉన్న అనుబంధము జీవితకాలం అంతా ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా, ఈవెన్ చివరికి అంతరిక్షానికి వెళ్ళినా, ఈరోజు సునీత విలియమ్స్ వస్తున్నది. చాలా రోజుల తర్వాత వస్తారో రారో అనుకున్నాం, కానీ ఈరోజు మళ్ళీ ల్యాండ్ అవుతున్నటువంటి సందర్భం. కానీ ఆమె ఎవరిని గుర్తు చేసుకుంటుంది? చిన్నప్పుడు చదివినటువంటి పాఠశాల, పాఠాలు చెప్పినటువంటి విద్యార్థులు, తనతో పాటు చదువుకున్నటువంటి క్లాస్మేట్స్. ఇది జీవితకాలం అంతా ఉండేటటువంటి అనుబంధం. అందుకే ఫేర్వెల్ పెట్టడం జరిగింది. అంటే మీరు ఇన్ని సంవత్సరాల కాలంలో ఏం నేర్చుకున్నారు, ఏం మిస్ అవుతున్నారో పెద్దలందరూ చెప్తే విని ఇంకా కొంత నేర్చుకునే అవకాశం ఉంటుందని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. So 10th class is a crucial step. ఈ స్టెప్ దాటితే మనం ఇంటర్మీడియట్లోకి అడుగెడతాం, ఆ తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ కొనసాగుతుంది. కానీ ఈ స్టెప్ దగ్గర మనము కింద పడిపోతే మనం 10 సంవత్సరాల పాటు చదివిందంతా వృధా అవుతుంది. కాబట్టి పిల్లలు ఎవరైతే 10thలో ఉన్నారో వాళ్ళకు రేపు 21 నుంచి ఎగ్జామ్స్ కాబట్టి వాళ్ళు ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం అయిన తర్వాత మిగిలినటువంటి సమయాన్ని ప్లాన్ చేసుకొని, మిగిలిన ఎన్ని రోజులు మిగిలినాయి, ఎన్ని గంటలు మిగిలినాయి అని ప్లాన్ చేసుకొని దాని ప్రకారం ఆ పరీక్షలు రాస్తూ మీరు అందరు కూడా ముందుకు సాగాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా విద్యార్థులు గమనించాల్సింది, స్టూడెంట్స్ బాయ్స్ అయినా గర్ల్స్ అయినా 10th class వినండి. ఫస్ట్ మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మాకు అక్కడ ఏదో చూసి చిట్టీలు రాయొచ్చు అనేటటువంటి కాన్సెప్ట్ మర్చిపోండి. అవేవి తీసుకుపోవద్దు. మన ప్యాకెట్లో పెట్టుకుంటే అవి మనకు పక్కన బాంబు పెట్టుకున్నట్టు దాని చుట్టే తిరుగుతుంది మొత్తం మైండ్ అంతా, భయం అవుతుంటుంది, ఇది ఎక్కడ దొరుకుతుందో లేకుంటే ఎవరు పట్టుకుంటారో అనేటటువంటి భయం. సో మీరు చిట్టీలు మీతో ఉంచుకోకూడదు, తీసుకెళ్ళకూడదు. ఏదన్నా హెల్ప్ చేయాలి, మన వాళ్ళు ఎవరన్నా హెల్ప్ చేస్తారంటే అది మళ్ళీ ఏమన్నా జరగాలన్నా అక్కడైనా మీ ఉపాధ్యాయుల ద్వారానే ఏమన్నా సాయం జరుగుతుంది. కాబట్టి వాళ్ళని నమ్మండి, వాళ్ళు చెప్పింది వినండి, మీ ఉపాధ్యాయులు చెప్పింది వినండి. అంతేగాని వేరే వేరే విషయాలను ఆలోచించి మిగిలిన టైము వేస్ట్ చేసుకోకూడదు. నా సజెషన్ అది. తర్వాత మిగిలింది ప్రతిరోజు ఎగ్జామ్కు సంబంధించినటువంటి విషయాన్ని ఒకసారి ఓవరాల్గా చదివి పరీక్షకు వెళ్తే మంచిది. వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా మంచిగా నిద్రపోండి. రేపు ఎగ్జామ్ ఉంది కదా అని చెప్పి రాత్రంతా చదవద్దు. అసలు నన్ను అడిగితే చదవద్దు, ముందే అయిపోవాలి. రేపు ఎగ్జామ్ అంటే ఈరోజు సాయంత్రం 4 గంటలకో 6 గంటలకో చదువు బంద్ చేసేయాలి. బంద్ చేసేసి ఫ్రీగా ఉండాలి, మంచిగా నిద్రపోవాలి, మంచిగా భోజనం చేసి మంచిగా నిద్రపోవాలి. కానీ చదవద్దంటే ఎట్లా సార్ అంటే, నువ్వు చదివింది లోపల మనసుతోని మైండ్తోని ఒకసారి రివైజ్ చేసుకో. ఏ చాప్టర్లో ఏమున్నాయి ఫార్ములాసు, ఏ చాప్టర్ తర్వాత ఏ చాప్టర్ వస్తుంది, అందులో ఏమున్నాయి, అట్లా ఒకసారి నువ్వు అట్లా చదువుకో. అంతేగాని బుక్ పట్టుకొని దాన్ని రేపు ఎగ్జామ్ అన్న కొంతమంది విద్యార్థులు టెన్షన్ కొద్దీ ఎగ్జామ్ హాల్లోకి పోయిన దాకా కూడా పుస్తకం పట్టుకొనే ఉంటారు. ఇది పనికొచ్చేది కాదు, ఇది పనికొచ్చేది కాదు. అంటే మన మైండ్ని డిస్టర్బ్ చేస్తుంది. అందుకే ముందే ఒక హాఫ్ డే ముందు, ఒక నైట్ ముందు చదవడం బంద్ చేసి.
ये मजदूरी का हमारे को एक सर्टिफिकेट है जो ये 10 साल दौर का हमको ये मिलने जा रहा है। तो ये जो पहली ज़िंदगी की है, हमारी जो स्टूडेंट लाइफ की पहली जो सीढ़ी है, इसको अगर हम आसानी से अगर हम कामयाब करेंगे तो ज़िंदगी में हम कहीं पर भी हार का मुँह नहीं देखेंगे। क्योंकि ये 10 साल पीरियड में जो हम ज़िंदगी में जो कुछ बनना चाह रहे हैं, ये इसी 10 साल पीरियड में ही हमको डिसाइड करना है, इसी पे मुनहसिर होता है। और साथ ही साथ मैं ये कहूँगा कि सर्टिफिकेट के साथ साथ हमको एक अच्छा सिटीज़न बन के निकलना है, क्योंकि यहाँ पे हम जो जिस मकसद से हम स्कूल आए थे उस मकसद में हम पूरे खरे उतरना है। क्योंकि ये पेरेंट्स आप पे कई उम्मीदें बांधे हुए हैं। साथ ही साथ जो टीचर हैं आपको, उन टीचरों को भी ये उम्मीद होती है कि एक मेरा स्टूडेंट अच्छा शहरी बने, अच्छे ओहदे पर फाइज होए, अच्छा नाम कमाए। बस एक टीचर की यही उम्मीद होती है। तो मैं उम्मीद करता हूँ कि ये 10th class के बच्चे इस पे जो अभी इस साल 124 स्टूडेंट जो अपीयर होने जा रहे हैं, ये 124 स्टूडेंट 124 के 4 जो ना 100% रिजल्ट के साथ अच्छे मार्क्स से कामयाबी हासिल करते हुए अपने पेरेंट्स का और अपने स्कूल का, अपने टीचर्स का नाम रोशन करते हुए अपने फ्यूचर को, मुस्तकबिल को रोशन बनाएंगे। मैं आखिर में यही कहूँगा कि इस एग्ज़ाम के दौरान में आप बिल्कुल मुतमईन होके, बग़ैर किसी टेंशन के, बग़ैर किसी परेशानी के, इत्मीनान के साथ।
మళ్ళొకసారి తిరగరాయాలని నేను అనుకుంటున్నా. అంటే మీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో కాదు. మీరంతా, ఎందుకంటే ఇక్కడ పాత్రికేయ సోదరులు ఉన్నారు, వారందరూ మనస్ఫూర్తిగా వచ్చినటువంటి వక్తలు మాట్లాడాలి, పెద్దలు మాట్లాడాలి. కాబట్టి నేను ఇంకా చివరిలో మాట్లాడాల్సిన సమయం.